పేరు బేతు రామ్మోహన్ రావు, అమరావతి కాపునాడు గౌరవ అధ్యక్షుడిని. ఈ రోజున అమరావతి కాపునాడు కార్యాలయం, రాష్ట్ర కార్యాలయం విజయవాడలో
ఉండండి, ఒక్క నిమిషం ఆగండి, జరుగుతుంది కదా,
సెంట్రల్ నియోజకవర్గంలో జరగటం అనేది మరి అందరికీ కూడాను అభినందనీయం.
జరుగుతుంది కదా, ఆపేయమంటే ఆపేస్తాం, తీసేయమంటే తీసేసి బయటకు వస్తాం.
ముఖ్యంగా ఈ రోజున కాపునాడు ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ కులానికి కూడా వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు.
ప్లేస్ ఉంటే మీరు అన్నట్టు తీసుకోవచ్చు.
కాపుల యొక్క భవిష్యత్తు కోసం మేము అందరికీ కూడా కాపు వ్యక్తులు ఎక్కడ ఉన్నా సరే గెలిపించడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఈ రోజున రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఈ భారతదేశంలోనే 29 రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కి మరి దశ దిశ లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్, అదేవిధంగా విజన్ అనేటటువంటి తెలిసినటువంటి వ్యక్తి, మరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరి యొక్క కలయికలో రాష్ట్రం సంక్షేమంలో అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్ళడానికి మా వంతు ప్రయత్నంగా ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఒక డైనమిక్ లీడర్ బొండా ఉమా కోసం మేము ప్రత్యేకంగా కాపునాడు తరఫున, అమరావతి కాపునాడు తరఫున ఐక్యంగా కూడా ఆయన యొక్క విజయాన్ని మేము కాంక్షిస్తూ అన్ని రకాలుగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం అభ్యర్థులందరినీ కూడా గెలిపించడానికి కంకణం కట్టుకొని ఉన్నాం. దీనికి ప్రత్యేకంగా మా అమరావతి కాపునాడు, ఐక్య కాపునాడు అన్నీ కూడా, అన్ని సంఘాలని కూడా మేమందరం కూడాను మమేకమై అన్ని జాతులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం ఎవరెవరికి ఎన్ని సీట్లు ఏంటి అనేటటువంటి విధంగా రాష్ట్ర ఉన్నతితో పాటు కులాలలో కూడా మేము చైతన్యం కలిపి బీసీ సోదరులకి, మరి అలాగే ఎస్సీ సోదరులకి, మైనారిటీ సోదరులకు కూడా మా కాపునాడు అండగా ఉంటుందని, అలాగే బొండా ఉమా గారు ఒక వైసీపీ సునామీ గాలిలో కూడా కేవలం 15 ఓట్లు, 25 ఓట్ల లోపే మరి ఆ రోజున ఓడిపోవటం జరిగింది. ఈ రోజున ఈ రెండింటి కలయికతో బొండా ఉమా గారు ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని తెలియపరుస్తూ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థులు ఎక్కడున్నా మా కాపునాడు తరపున వాళ్ళకి మేము స్వాగతిస్తూ, వారికి అభినందిస్తూ, విజయానికి కాంక్షిస్తూ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.